పటాన్చెరువు పట్టణంలో విద్యానికేతన్ హై స్కూల్ చైర్మన్ మరియు ప్రిన్సిపల్ సాయితేజ ఆధ్వర్యంలో ఆషాఢమాసం అమ్మవారి బోనాల పండుగను ఉపాధ్యాయులు మరియు విద్యార్థులతో కలిసి అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. పటాన్చెరువులో విద్యానికేతన్ హై స్కూల్ని ప్రారంభించి పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రతి సంవత్సరంలో వచ్చే పండుగలను మా స్కూల్ తరపున ఘనంగా నిర్వహిస్తాము. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే అమ్మవారి బోనాల జాతరను ఈ కార్యక్రమంలో Vidyaniketan high school chairman and principal Saiteja మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విద్యానికేతన్ స్కూల్ తరపున మా సంస్థ ప్రారంభించి నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపుగా పంతొమ్మిది సంవత్సరాలు అవుతుంది సంస్థను ప్రారంభించి. సంస్థ ప్రారంభించినప్పటి నుంచి కూడా తెలంగాణ ప్రాంతంలో జరుపుతున్నటువంటి అన్ని పండుగలను కూడా మరి సంస్థలో జరుపుతూ పిల్లలందరూ కూడా సంస్కృతిని పెంపొందిస్తూ భావితరాల వారికి ఇప్పుడున్నటువంటి పిల్లలందరికీ కూడా మరి పండుగ యొక్క విశిష్టతని తెలియజేయడానికి ప్రత్యక్షంగా పిల్లల్ని పాత్రను కూడా ఇందులో పాల్గొనేటట్లు చేసి పిల్లలందరికీ కూడా ఈ బోనాల యొక్క విశిష్టతను ఏంటో తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏ ఏ ఏ ఏ పండగ వచ్చినా కూడా తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన అన్ని పండుగలను కూడా, అలానే మన దేశంలో సంబంధించినటువంటి అన్ని పండుగల్ని, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి పండుగలన్నింటినీ కూడా ఆచార వ్యవహారాలను కూడా ఇక్కడ మరి విద్యానికేతన్ చదువుతో పాటు ఆ పిల్లలకి ఈ పండుగల విశిష్టతను కూడా తెలియజేస్తున్నాము. మరి ఇక్కడికి మా పక్కనే ఉన్నది అమ్మవారు పోచమ్మ తల్లి. మరి అమ్మ ఆశీస్సులు మాకు నిండుగా ఉన్నాయి. అలానే ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి బోనాలను ఇక్కడ సమర్పించడం జరుగుతుంది. ఈ ఆలయ కమిటీ మెంబర్స్ కూడా పాండు గారు కానీ, మా ఈశ్వరప్ప గారు కానీ, వీళ్ళ మిగతా ఆలయ కమిటీ మెంబర్స్ అందరూ కూడా మాకు దగ్గరుండి అన్ని విధాలుగా సహకరిస్తూ అమ్మవారి కటా కటా క్షేమాన్ని కూడా మా మీద ఉండేటట్లు వారు మాకు కూడా అన్ని విధాలుగా ఆ సహాయాన్ని అందిస్తున్నారు. మరి ఈ పండగ బోనాలు ఈరోజు సమర్పించుకున్నాము. పండగ బోనాలు, అమ్మవారి బోనాలు పైకి ఎత్తిన వెంటనే వర్షం స్టార్ట్ అయింది. మరి ఇది అమ్మవారి కృపే అనుకుంటున్నాము. ఆడపిల్లలందరూ కూడా బోనాలు ఎత్తుకుని తలపై ఎత్తుకుని వెంటనే డ్రమ్ములు మోగిన వెంటనే వర్షం కురిసింది. ఇది అమ్మవారి కటాక్షమే. ఈ విధంగా అమ్మవారి యొక్క కటాక్షం మా విద్యా సంస్థ పైన, అలానే పిల్లల పైన ఎల్లవేళలా ఉంటూ మరి పటాన్చెరు ప్రాంతం పైన కూడా అమ్మవారి కృపా కటాక్షం ఎల్లవేళలో ఉండాలని అమ్మవారికి మనస్ఫూర్తిగా ఆ మనస్ఫూర్తిగా మేము అభినందనలు తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా అమ్మవారిని మరొకసారి ఇంకా కరుణా కటాక్షాలు ఇవ్వమని, అలానే ఈ పటాన్చెరు ప్రాంత వాసులందరినీ కూడా చల్లగా చూడమని, మా విద్యానికేతన్ స్కూల్ కూడా చక్కగా ఆ విద్యార్థులు మంచి అభివృద్ధికి తీసుకొచ్చేటట్లు.